స్టార్ హీరో ఇంట కోడలుగా అడుగుపెట్టబోతున్న పద్ధతి గల అమ్మల్లో ఒకరైన సాయి పల్లవి అదృష్టం తిరగబడమే కాదు, ఆ అదృష్టానికి ఓకే చెప్పడానికి సిద్ధమైపోనున్న సాయి పల్లవి మనందరికీ తెలిసిందే. తన డాన్సర్గా, డాక్టర్గానే కాదు, యాక్టర్గా కూడా తన ముద్రని టాలీవుడ్ ఇండస్ట్రీలో చాటి చెప్పుకుంటూ వచ్చింది. పద్ధతి గల అమ్మాయి ఎవరైనా ఉన్నారు అంటే మొదటగా గుర్తొచ్చేది సాయి పల్లవి అని చెప్పుకోవచ్చు. ఎటువంటి పాత్రకైనా మర్యాద ఇవ్వడమే కాదు, ఆ పాత్రలో ఎటువంటి బోల్డ్ సీన్స్ ఉన్నా నేను చేసేదే లేదు అంటూ తేల్చి చెప్పేసుకుంటూ వచ్చే ముక్కుసూటి అమ్మాయి సాయి పల్లవి. అయితే ఇప్పటికే బాలకృష్ణకి గారాల కొడుకు ఉన్నాడనే విషయం తెలిసిందే. తండ్రికి తగ్గ తనయుడు అంటూ ఇప్పటికే ఇండస్ట్రీలో ఒక గుర్తింపునైతే ఉంచుకున్న బాలకృష్ణ కొడుకు ఇకపైన తన మూవీ ఇండస్ట్రీ లోపలికి అడుగు పెట్టబోతున్నారు. అయితే తను చేసే సినిమా మాత్రం సాయి పల్లవితోనే మొదటిగా చేయాలనుకుంటున్నట్లు, ఆ హీరోయిన్ తప్ప ఇంకెవరూ వద్దంటూ తేల్చి చెప్పేసుకుంటూ వచ్చేశారు. ఇకపోతే బాలకృష్ణ సైతం సాయి పల్లవినే ఎంచుకోవడం చేసుకోవడంతో పాటు ఇప్పటికే బాలకృష్ణ కొడుకు సాయి పల్లవిపై మనసు పారేసుకోవడంతో ఆ ఇంటి కోడలుగా అడుగు పెట్టబోతుంది సాయి పల్లవి అంటూ ఇప్పటికే వార్తలు వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి సాయి పల్లవి వైపు ఓకే చెప్పినట్లు అయితే ఆ ఇంటికి కోడలుగా అడుగు పెట్టడం క్షణాల్లో పని అంటున్నారు నెటిజన్స్.